అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ కష్టే ఫలి. పూర్వం ఒకానొక చిన్న పల్లెలో కష్టజీవి అయిన రైతు ఒకడుండేవాడు. అతడిది చాలా పెద్ద కుటుంబం. తల్లి, తండ్రి, భార్య, నలుగురు పిల్లలు కాక అవిటివాడైన తన తమ్ముడితో కూడా వాళ్ళందరూ కలిసి ఉండేవారు. అంతమందిలో ఏ ఒక్కరూ కూడా ఏ రోజు పనికి బద్దకించేవారు కాదు. రైతు తను కష్టపడుతూ కుటుంబ సభ్యుల్ని కూడా ఓపికన్నంత వరకు కష్టపడమని, కష్టించడమే సుఖానికి రాజబాట అని ప్రోత్సహిస్తూ ఉండేవాడు. అతడి పొలం గట్టున ఆనుకుని ఏనాటిదో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. రైతు మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు నీడకి, అతడింట్లో ఏ జరిగే శుభకార్యాలకి, పండగలకి మామిడాకుల తోరణాలకి, మామిడి పళ్ళ కాలంలో పళ్ళకి ఆ చెట్టు అతడికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉండేది. ఆ మామిడి చెట్టును ఆవహించుకుని ఒక వనదేవత ఎంతో కాలం నుంచి ఉంటుంది. అలా కాలం గడుస్తున్న కొద్దీ ఆ దేవతకి రైతుతోనూ రైతు కుటుంబంతోనూ పరిచయం బలపడింది. పండిన పంట మీద నుంచి లాభాలు వస్తూ కుటుంబ పరిస్థితి రోజురోజుకి మెరుగుపడుతున్నప్పటికీ రైతు దించిన నడుం ఎత్తకుండా కష్టపడుతూ కుటుంబ సభ్యుల్ని కూడా ప్రోత్సహిస్తూ ఉండటం దేవత గమనిస్తూ వచ్చింది. ఒకరోజు వనదేవత పొలంలో పనిచేస్తూ ఉన్న రైతు కుటుంబాన్ని చాలాసేపు పరిశీలనగా చూసి, ఎవరైనా భేదస్థితిలో బాగా కష్టపడి పనిచేస్తారు. పరిస్థితి కాస్త మెరుగవుతున్న కొద్దీ ఎవరి బుద్ధి అయినా సుఖాల వైపు మళ్ళటం సహజం. అటువంటిది ఈ రైతు అప్పటికీ ఇప్పటికీ ఎప్పుడూ ఒకేలాగా ఉన్నాడు. బహుశా ఇంకా ఇంకా సంపాదించాలన్నది అతడికి మితిమీరిన దురాశేమో అనుకుని రైతును మరింతగా పరిశీలించడం ప్రారంభించింది. దేవత ఊహించినట్టే మరికొన్నాళ్ళు గడిచేసరికి రైతు తాము కష్టించి కూడబెట్టిన సొమ్ముతో తమ పొలాన్ని ఆనుకొని ఉన్న మరొక ఎకరం పొలం కొన్నాడు. తొలకరి జల్లులు ప్రారంభం కాగానే మంచి రోజు చూసుకుని రైతు కొత్తగా కొన్న పొలాన్ని దున్నటం, దాన్ని దున్నేందుకు రైతు పడుతున్న కష్టం చూసేసరికి దేవతకి రైతు మీద ఎక్కడ లేని జాలి పుట్టుకొచ్చింది. ఆ రోజు సాయంత్రం రైతు ఇంటికి తిరిగి బయలుదేరుతూ ఉండగా దేవత రైతుకు కనపడి తాను ఎవరన్నది చెప్పి, సంవత్సరాల తడబడి ఎండనక వాననక పొలంలో నువ్వు కష్టించటం నేను చూడలేకపోతున్నాను. నీకు కావలసినంత ధనం ఇస్తాను. కూలీలను పెట్టి పని చేయించుకో. ఇకనైనా కాస్త సుఖపడు అని చెప్పింది.
రైతు ఆ దేవతకి చేతులెత్తి నమస్కారం చేసి నవ్వుతూ, నా కష్టం చూడలేని దానివి కూలీల కష్టం చూడగలవా తల్లి? వాళ్ళు మాత్రం నాలాంటి మనుషులు కాదా అంటూ ప్రశ్నించాడు. దేవత ఆ మాటలకి కోపం తెచ్చుకోకుండా, వాళ్ళంతా బతుకు తెరువు కోసం కష్టపడతారు, కానీ నువ్వు మాత్రం కష్టంలోనే సుఖాన్ని చూసుకుంటూ కష్టిస్తున్నావని నా అనుమానం. అందుకే నువ్వంటే నాకు అభిమానం. చెప్పు, ఎంత డబ్బు ఇవ్వమంటావు అని అడిగింది. రైతు దేవతకు మరొకసారి నమస్కరిస్తూ, నేను కష్టించి పనిచేస్తూ ఉండటం వల్లనే కదా నీకు నా పైన అభిమానం కలిగింది. నాకు డబ్బిచ్చి ఆ అభిమానాన్ని దూరం చేస్తావా? వద్దు, నీ అభిమానమే నాకు లక్షల పెట్టు, ఇంకే డబ్బు నాకు అవసరం లేదు అని అక్కడి నుంచి ముందుకు కదిలిపోయాడు. ఆ తర్వాత రెండు రోజులకు అతడు పొలం దున్నుతూ ఉండగా నాగటి కర్రుకి ఏదో తగిలిన చప్పుడైంది. ఏమిటా అని అక్కడ తవ్వి చూసేసరికి పచ్చటి రాగిరేకు బిగించి ఉన్న ఇత్తడి బిందె ఒకటి బయటపడింది. రైతు అనుమానిస్తున్నట్టుగానే పనిముట్టు తీసుకొని బిందె మూత ఉన్న రాగిరేకును విడగొట్టి చూశాడు. అతను అనుమానించినట్టే బిందె నిండా దగదగలాడుతూ వెండి కాసులు, బంగారు కాసులు ఉన్నాయి. వెంటనే రైతు బిందె భుజాన్నెత్తుకుని మామిడి చెట్టు వద్దకు వెళ్ళి నిలబడి, తల్లి, ఓ దేవత అమ్మా అంటూ కేకవేశాడు. పిలిచావా, ఏమిటి అంటూ దేవత మరుక్షణం అతడి ముందు ప్రత్యక్షమైంది. రైతు బిందెలోని నిధిని దేవతకు చూపిస్తూ, ఇది నీ పనేనా అన్నాడు. దేవత అమాయకంగా, ఏమిటిది, నాకేం తెలియదే అని అంది. రైతు నవ్వుతూ, చాలా సంవత్సరాల నుంచి నా పొలాన్ని దున్నుకుంటున్నాను. ఏ మూల ఏ రకం గడ్డి పరక ఉందో కూడా నాకు తెలుసు. సరే, నీకు కావలసిందల్లా నేను కూలీలను పెట్టి పనులు చేయించటం కదా అని బిందెను తీసుకుని తిరిగి వెళ్ళాడు. రైతుకు తెలియకుండా అతడి పొలంలో నిధి పెట్టిన దేవత అతడి మాటలకు నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయాన రైతుతో పాటు పది మంది ఆడా మగ కూలీలు రావటం చూసి దేవత చాలా ఆనందపడింది. అయితే ఆమె ఆనందం ఎంతోసేపు నిలవలేదు. వచ్చిన కూలీల్లో ఇద్దరే కాస్త పనికి తగిన వాళ్ళు, మిగతా వాళ్ళు వృద్ధులు, ఏదో ఒక అంగవైకల్యం ఉన్నవాళ్ళు. రైతు కూలీలందరికీ తలా ఒక పని అప్పచెప్పాడు.
తను వాళ్లతో కలిసి పనిచేశాడు. మధ్యాహ్నం వేళ రైతు భార్య వండి తెచ్చిన అన్నం కూరలను అందరూ కలిసి మామిడి చెట్టు కింద కూర్చొని తిన్నారు. ఆ తర్వాత ఒక అరగంట సేపు అందరూ తమ తమ కష్టసుఖాలు చెప్పుకున్నారు. రైతు వాళ్ళ సమస్యలు, ఈతి బాధలు విని తోచిన సలహాలు ఇచ్చాడు. చేతనైనంత ధైర్యం చెప్పాడు. చివరగా, ఏమైనప్పటికీ ఒకే మాట గుర్తుంచుకోండి, మనిషిని దేవుడు సృష్టించింది బద్ధకంగా కాలం గడపమని కాదు, ఓపికన్నంత శ్రమించి సుఖించమని. అందుచేత మనం మన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు చేతనైనంత కష్టం చేస్తూనే ఉండాలి. కష్టించేవాణ్ణి తోటివాళ్ళు గౌరవిస్తారు, దేవుడు మాత్రం మెచ్చుకుంటాడు అంటూ వాళ్లకు హితబోధ చేశాడు. సాయంత్రం సూర్యాస్తమయం వేళకి కొంచెం ముందుగా రైతు కూలీలు పనులు కట్టిపెట్టేశారు. తర్వాత రైతు వాళ్లను పొలం గట్టు మీద నిలబడమని పొలానికి ఎడంగా ఉన్న చిన్న పాకలోకి వెళ్ళాడు. అక్కడ అతనేం చేస్తాడో చూద్దామన్న కుతూహలం కొద్దీ దేవత అతని వెనకాలే వెళ్ళింది. రైతు పాకలోపల గోనె సంచులు కప్పి పెట్టి ఉంచిన ఇత్తడి బిందెలోంచి కొన్ని వెండి కాసులు తీసుకుని కూలీ కూలీల దగ్గరికి వచ్చి వాళ్లకు న్యాయంగా రోజు కూలీ ఎంత వస్తుందో అంతా ఇచ్చేశాడు. అబ్బే, డబ్బు విషయంలో ఈ రైతు పిసినారితనం చూపించలేదు. మరి కుంటి బక్క కూలీల్ని ఎందుకు తెచ్చినట్టు అని దేవత తనను తాను ప్రశ్నించుకుంది. కూలీలంతా వెళ్ళిపోయాక రైతు మామిడి చెట్టు దగ్గరికి వచ్చి, తల్లి దేవతామ్మ అని కేకపెట్టాడు. ఇక్కడే ఉన్నాను అని దేవత ముందు ప్రత్యక్షమైంది. చూసావా, నా పొలంలోకి కూలీలు వచ్చి పనిచేశారు. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అంటూ ప్రశ్నించాడు రైతు. సంతోషమా? నువ్వు క్షణం కూడా తీరుబడిగా కూర్చోలేదు కదా, మరి కూలీలను ఎందుకు తెచ్చినట్టు అని అడిగింది దేవత. అది అలా అడుగు చెబుతాను అంటూ రైతు చెట్టు మొదట్లో చతికిలబడి కూర్చొని, ఈ మాళ నా పొలంలోకి వచ్చిన వాళ్లకు సరిగ్గా పని చెయ్యలేరని వాళ్లకు ఎవరూ పని ఇవ్వరు. వాళ్ళల్లో కాస్త శుభ్రంగా ఉన్న ఇద్దరినీ చూసావా? వాళ్ళు పరమ బద్ధకస్తులు, పని దొంగలు. అందుచేత వాళ్లకు ఎవరూ పని ఇవ్వరు. నేను దగ్గరుండి వాళ్ళ చేత పని చేయించాను. అందరికీ నువ్విచ్చిన డబ్బు కూలీగా ఇచ్చాను. ఇప్పుడు చెప్పు, నీకు సంతోషంగా ఉందా అంటూ నవ్వుతూ ప్రశ్నించాడు. అప్పుడు దేవత, నీ మాటలు పూర్తిగా అర్థమయ్యాక నాకు సంతోషంగా ఉంది. రైతు పెద్దయ్య, దేవతల్లో నాలాంటి జడస్వరూపులు, మనుషుల్లో నీలాంటి దేవతామూర్తులు ఉంటారని తెలిసి చాలా ఆనందంగా ఉంది. నువ్వు ఇలాగే ఉండి ఇలాంటి మంచి పనులే చేస్తూ ఉండు. నీకు కావలసిన డబ్బు నేను ఇస్తూ ఉంటాను అని అంది.
ఆ మాటలు వింటూనే రైతు చేతులు జోడిస్తూ, అంత పని చెయ్యకు తల్లి, తేరగా వచ్చే డబ్బుంది చూసావు, అది మహాపాపిష్టిది. రేపో మాపో నీకు నాకు జగడం పుట్టించినా పుట్టిస్తుంది. అదిగో ఆ కొత్తగా కొన్న పొలం కూడా విరగపడిందంటే కూలీలకిచ్చే కూలీ డబ్బు కూడా నేనే సంపాదించుకుంటాను. అప్పుడు నేను కూలీలు కలిసి మరింత కష్టపడి మరింత పొలం సంపాదిస్తాం. నువ్వు ఈ చెట్టు మీద నుంచి అంతా చూస్తూ నన్ను దీవిస్తూ ఉండు, అంతే చాలు అన్నాడు. దేవత అతడి మాటలు వింటూ అతడి మొహంలో కనిపిస్తూ ఉన్న ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని చూస్తూ ఎంతో పరమానందం చెందింది. నిజమే, కష్టే ఫలి, కష్టించేవాడికి ఇహము పరము అంతా ఫలవంతమే అనుకుంటూ రైతును ఆశీర్వదించి అంతర్ధానమైంది దేవత. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథని లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో కథలు మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. Thank you.